Stop stop Smoke వెళ్ళాక అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ఒక్క బైక్ తప్ప ఇంకే వెహికల్ వెళ్ళలేదు.
Sir.
క్యామ్ 3 ఫుటేజ్ ప్లే చేయి.
Sir.
Stop stop back.
Sir.
ఆ పక్కనే పార్క్ చేసి ఉన్న యాక్టివా మీదకి జూమ్ వెళ్ళు. ఆ పైన మిర్రర్ జూమ్ చేయి. Yes, pause.
Sir.
ఆ నెంబర్ ప్లేట్ స్కాన్ చేసి నా దగ్గర తీసుకురండి. ఈ బండి నెంబర్ని ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని చెక్ పోస్టులకి ఫ్యాక్స్ చేయండి. ఆడెక్కడున్నా సరే అర్జెంటుగా క్యాచ్ చేయండి.
Sure sir.
ఎందుకు బ్రేక్ వేసావు?
అయ్యో స్పీడ్ బ్రేకర్ అండి, తప్పలేదు.
తప్పు కాదు, నీ కన్నింగ్ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది కావాలనే చేసావు.
మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి.
తప్పుగా అర్థం చేసుకోవడానికి, తప్పులు చేయడానికి నేనేం చిన్నపిల్లని కాదు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే తోక కట్ చేస్తా. పోనీ.
ఇంకోతులు మరి తోక కట్ చేయడానికి తోక కట్ చేస్తంట తోక. అమ్మ బాబోయ్, మళ్ళీ స్పీడ్ బ్రేకర్. ఇప్పుడు బ్రేక్ వేస్తే ఏమంటదో, వెయ్యకపోతే ఏమంటదో. దేవుడి పైన బాగా చెప్తా.
బ్రేక్ వేయాలని తెలీదా?
అంటే సడన్ బ్రేక్ వేయొద్దన్నారని.
అంత అమాయకంగా నటించొద్దు, ఇది నువ్వు కావాలనే చేసావు.
ఆహా,
అర్థమైంది. నీ బలుపు ఏంటంటే ఈ లాక్డౌన్ లో నాకు నీ బండి తప్ప వేరే దిక్కు లేదనే కదా నీ ఫీలింగ్.
అదిగా
నీ బలుపు పొగరు ఈ బైక్ చూసుకునే కదా. చెప్పు, గూగుల్ పే నంబర్ నా దగ్గరే ఉంది కదా, నేనే కొట్టేస్తానులే.
అది కాదు చైత్ర.
ఏయ్, చైత్ర కాదు, చైత్ర గారు. అయినా ఈ బండి ఒక 50,000 ఉంటుందా? అంత లేదులే, ఈ బండికి ఒక 35,000 ఎక్కువ. చెక్ చేసుకో. ఈ క్షణం నుండి ఈ బండి నాది, నువ్వు డ్రైవర్వి మాత్రమే.
సరే.
ఇక నుంచి నేను చెప్పినట్టు వినాలి, అర్థమైందా? పదా. హలో, ఏంటిది?
ఏముందండి అక్కడ?
డ్రైవర్వి డ్రైవర్గా ఉండు, క్లీన్ చేయి. అక్కడ కాదు, ఇక్కడ.
ఎక్కండి.
హలో, ఎక్కడికి తెమ్మంటారు? ఆ కాజీపేటలో ఎక్కడికి రమ్మంటారు సార్? సార్ మొత్తం 50 లక్షలు తీసుకొని డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తున్నాం సార్. కొంచెం పాప జాగ్రత్త సార్. Okay sir.
ఛీ, దీని అమ్మ జీవితం. ఈ కరోనా పుణ్యం అని క్వార్టర్ మ్యాన్షన్ హౌస్ 1000 రూపాయలు అయిపోయిందిరా. ఈ కరోనా కనపడాలి గాని మందులకు మంచిగే. రింగ్ అవుతుంది.
వీడెందుకు ఫోన్ చేస్తున్నాడు ఈ టైంలో? హలో
ఒరే బావా, కరోనా ఆడదామా కదా?
చెప్పరా. కరోనా ఆడదా మగదానా?
యహ నువ్వు చెప్పా.
కరోనా ఆడదేరా. అదే కాదు, ప్రపంచంలో హింసించి ఏదైనా అది ఆడదే.
అయ్యి బాబు మింగేహాడు.
అంతెందుకు, మగదోళ్ళు మనుషుల రక్తం తాగుతాయా? తాగవు. ఆడదోమలే తాగుతాయి. జురాసిక్ పార్క్ సినిమా చూసావు నువ్వు? అందులో ఎత్తుగుండి ఆకులు తింటాయి కదా, అవన్నీ మగయి.
చెప్పానా? తీ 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 డబ్బులు తీ.
రే మేత కింద వచ్చిన డబ్బులు రయ్యి.
తీయా బండోడా. అమ్మా.
క్రూరంగా ఉండి మనుషులు తినేస్తాయి కదా, అవన్నీ ఆడయే. ఆఖరికి చెట్లలో కూడా మగ చెట్లే మంచి అని ఈ మధ్య రీసెర్చ్లో తేలిందంటరా.
అరే బావా thanks రా, నీ వల్ల క్వార్టర్ మ్యాన్షన్ హౌస్ వచ్చేసింది.
మేసేరా మేసేయ్ మేత అంతా ఈడే మేసేసాడు.
ఒరే బావా జాతకొచ్చే, పోలీసులు దొరికి ఇంకో ప్యాకెట్ ఆడేస్తారు. నువ్వు ఇంకా గుడ్డ వేసుకో, నీకు బాగా సెట్ అవుద్ది.
కరోనా ఆడదా? కానీ నీలా కన్నింగ్ అయితే కాదు.
అమ్మ బాబోయ్, మొత్తం వినేసింది ఇది. అయిపోయాం.
బురదుంది, కొంచెం ముందు కాపు.
ఇప్పుడు తినేస్తుంది.
నువ్వెక్కడికి?
అయ్యో, నేను కూడా దేవుణ్ణి నమ్ముతానండి, దండం పెట్టుకుందా అని.
సర్లే, నేను వచ్చాక వెళ్దు గాని నా చెప్పులు చూస్తుండు.
ఊరుకోండి, కామెడీ కాకపోతాని. ఇప్పుడు చెప్పులు ఎవరు పడేస్తారని. అయినా మీకు విషయం తెలుసా, గుడి దగ్గర చెప్పులు పోతే మనకు పట్టుకుని దరిద్రం పోద్దని పెద్దలు చెప్తుంటారు.
అది నీలాంటోళ్ల కోసం. సారా అక్కడ
అంటే ఇది వేసుకుని జారుతారండి.
15,000 అవి.
15,000 కాళ్ళకేసుకుని చెప్పులు 15,000. ఇప్పుడు దీన్ని నేను కాపలా కాయాలా? ఏముంది ఇందులో? 15,000 అరకాసు బంగారం వస్తుంది. 15,000 అంటే స్వామి.
నీకు దాహం వేస్తుందా?
మీకు వేస్తుందని చెప్పండి.
అడిగిన దానికి సమాధానం చెప్పు. అయితే ఎక్కడైనా ఆపి వాటర్ బాటిల్ తీసుకో.
సరే, తప్పుతుందా మాకు? ఈ వాటర్ బాటిల్ ఎక్కడ దొరుకుద్దో కొంచెం దిగండి, ఎక్కడ దొరుకుద్దేమో ట్రై చేద్దాం. ఏమండి ఏమండి, వాటర్ బాటిల్ ఉందా?
ఉందండి. కూలింగా మామూలా?
మామూలే అన్న, ఒకటి
ఏంటి చూస్తున్నా?
చేంజ్.
చేంజ్ రాదు, బాటిల్ ఉందా?
వాటర్ బాటిల్కి 100 ఎందుకన్నా? 20 కదా.
అది లాక్డౌన్ ముందు, ఇప్పుడు లాక్డౌను.
ఎంత లాక్డౌన్ అయితే మాత్రం 100 ఎందుకన్నా?
కావాలా వద్దా?
100 రూపాయలు బొక్క. వాటర్ క్వార్టర్ రేట్ అయిపోయింది. అదేంటి మీ దగ్గర వాటర్ బాటిల్ ఉండగా మళ్ళీ ఎందుకు కొనిపించారు?
ఇది నాది. నేను తాగేటప్పుడు నువ్వు జాలిగా చూడ్డం, నేను నీకు నీళ్ళు ఇవ్వడం, ఇవన్నీ నాకు నచ్చవు. అందుకని నీ వాటర్ బాటిల్ నీతోనే కొనిపించా. నాకు ఫోన్ వస్తుంది, బండాపమ్మ. Hello
Chitra, did you start ray?
నేను లేకపోతే ఇది ఎలా వెళ్తుందో అని చూద్దామని చేసావా, లేక అయ్యో పాపం అని కన్సర్న్తో చేసావా?
చిచి, అదేం లేదు, నీకు సారీ చెప్దామని చేశాను రే.
దేనికి? నీ కార్ ఏంట్రా?
ఉండే grand i10 brand new ray.
i10? ఆ డ్రైవర్, మన కార్ ఏంటమ్మా?
యా.
ఓ i20నా?
అమ్మ బాబాయ్, 420లో ఉంది.
i20 అంటరా?
రియల్లీ సారీ రే.
పర్లేదులే, ఫ్రెండ్షిప్లో ఇవన్నీ కామనే.
This is all because of this post covid trauma symptoms ray.
అవును, పండక్కి ఎప్పుడు వస్తున్నావు?
ఈ 3 రోజులు లాక్డౌన్ అయిపోగానే వెంటనే వచ్చేస్తాను రే.
అయితే అప్పుడు అస్సలు కాల్ చేయకే.
సర్లే, దీనికి కొడదాం.
ఈ చైత్ర హెల్ప్ అడిగితే చేయడా వీడు, నాతో నీ గేమ్స్. వావ్, నేచర్ ఎంత బాగుందో.
ఎక్కండి,
డ్రైవర్, ఓ ఫోటో తీయమ్మా.
మాకు ఇదో సేవ మళ్ళీని. కొంచెం ఇలా రండి, కొంచెం నవ్వుతే బాగుంటారేమో అండి.
పాప కిస్మిస్ లాగా మిసమిసలాడిపోతుంది.
ఏం పాపా వస్తావా?
దా.
చెప్పు. నువ్వు పోనీరా.
ఆపు ఆపు.
విన్నావా ఆ ఏదో ఎలా కామెంట్ చేశారో?
కుర్రాళ్ళు అన్నాక కామెంట్స్, స్టూడెంట్స్ అన్నాక ర్యాగింగ్స్ కామన్ అండి. మనమే పెద్ద మనం చేసుకుని చదువుకుపోవాలి కానీ.
నువ్వు అసలు మనిషివేనా?
మీతో జర్నీ మొదలెట్టాక నాకు అదే డౌట్ వచ్చిందండి బాబు.
అసలు ఒక అమ్మాయిని కామెంట్ చేస్తే నువ్వు ఇలాగే ఉంటావా? ఇంకా ఆపుతావా నీ వెటకారాలు? అయినా నీ ఫ్రెండ్స్ ని కామెంట్ చేస్తుంటే?
ఊరుకోండి, నాకు ఫస్ట్ నుంచి దెబ్బేసింది నా ఫ్రెండ్సే. ఆ ఎవరి కోసం ఎవరు రిస్క్ చేస్తారో చెప్పండి.
అదే నీ అక్కనో చెల్లినో కామెంట్ చేస్తుంటే?
చా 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 చా, నా ముందు కానీ వెనక కానీ ఎవరు పుట్టలేదు. సో ఆ ఎమోషన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు.
నేనే నీ లవర్ అయితే?
ఇది కరెక్ట్ ఎమోషన్.
సరే, ఒక 10 minutes నేనే నీ లవర్ అనుకో, అప్పుడేం చేస్తావు?
చెప్పను, చూపిస్తా.